అక్టోబర్ తొమ్మిది నుంచి పదిహేను వరకు ఈ వారం పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాం. మేషరాశి. ఈ వారం మీకు చాలా బాగుంటుంది. మీ పనిపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మంచి ఫలితాలు సాధిస్తారు. తోటి ఉద్యోగులతో మాట్లాడటం వల్ల మీ మనస్సు తేలికపడుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. రోజంతా సంతోషంగా ఉంటారు. ఇంటా బయట మీ గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా ప్రేమతో నిండి ఉంటుంది. ప్రేమికులకు సాధారణ ఫలితాలు ఉన్నాయి. పరిహారం: గణేశుడికి మోదకం సమర్పించండి. వృషభ రాశి. ఈ వారం మీకు అంత అనుకూల ఫలితాలు లేవు. మీపై మీరు శ్రద్ధ తీసుకోవాలి. అనవసరమైన పనిలో విషయాల్లో జోక్యం చేసుకోకండి. ఈ వారం మీరు నూతన పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. వైవాహిక జీవితం, ప్రేమ జీవితం బావుంటుంది. ఉద్యోగులు పని విషయంలో అంత శ్రద్ధ చూపించరు. అనారోగ్య సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. మంచి ఆహారం తీసుకోవాలి. పరిహారం: హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మిథున రాశి. ఈ వారం మీకు ఒడిదొడుకులతో నిండి ఉంటుంది. మీ ఖర్చులు ఆకస్మికంగా పెరుగుతాయి. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ మీరు ఆశించినంతగా ఉండదు. కుటుంబంలో కొన్ని విషయాల్లో టెన్షన్ పెరుగుతోంది. దాన్ని నియంత్రించడానికి ప్రయత్నించండి. మీ మనస్సు ఆరాధనలో నిమగ్నమై ఉంటుంది. మిమ్మల్ని మీరు ఏకాంతంలో ఉంచుకోవటానికి ఇష్టపడతారు. వైవాహిక జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ప్రేమ జీవితం గడుపుతున్న వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పనికి సంబంధించిన విషయాలలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగాలు మారే అవకాశాలు ఉన్నాయి. పరిహారం: చేపలకు ఆహారం వేయండి. కర్కాటక రాశి. ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రియమైన వారికి మంచి సమయం కేటాయిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితం ఈ వారం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా మారవచ్చు, శ్రద్ధ వహించండి. పనికి సంబంధించిన విషయాలలో మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. కష్టపడి పనిచేసే తత్వం మీలో ఆనందాన్ని నింపుతుంది. పరిహారం: శివుడిని దర్శించుకోవాలి. సింహరాశి. ఈ వారం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. వైవాహిక జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారికి కూడా ఈ వారం సంతోషంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉంటుంది. సోదరుల కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనికి సంబంధించిన విషయాలలో ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. పరిహారం: పక్షులకు ఆహారం ఇవ్వండి. కన్యరాశి. ఈ వారం మీరు పాత జ్ఞాపకాలను రిఫ్రెష్ చేసుకుంటారు. ప్రేమికులు పెళ్లి దిశగా అడుగేయాలి అనుకుంటే ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించేందుకు ఇదే మంచి సమయం. జీవిత భాగస్వామి సహకారంలో మీరు ప్రారంభించిన పనులు పూర్తి చేయగలుగుతారు. మీ ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. పరిహారం: వినాయకుడిని దర్శించుకోండి. తులరాశి. ఈ వారం ఈ రాశి వారికి అన్ని అనుకూల ఫలితాలే ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. దీని కారణంగా మీరు చాలా మంచి అనుభూతి చెందుతారు. ఉద్యోగస్తులకు ఈ వారం చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మీ మంచి పని వల్ల మీకు ప్రోత్సాహం లభిస్తుంది.
ఈ వారం వ్యాపార వర్గాలకు కూడా మంచిది. మీ వ్యాపార భాగస్వామితో గొడవలకు దూరంగా ఉండాలి. వైవాహిక జీవితంలో కొన్ని వివాదాలు ఉండవచ్చు. ప్రేమ జీవితం ఈ వారం చాలా బాగుంటుంది. ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. పరిహారం: హనుమంతుడిని దర్శించుకోవాలి. వృశ్చిక రాశి. ఈ వారం మీకు ఒడిదుడుకులుగా ఉంటుంది. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పనికి సంబంధించిన విషయాలలో పదునైన మీ ఆలోచన ఉపయోగకరంగా ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబ జీవితంలో సంతృప్తి ఉంటుంది. కానీ ఊహించని విధంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిహారం: గణేశుడికి గరిక సమర్పించండి. ధనస్సు రాశి. ఈ వారం మీరు సంతోషంగా ఉంటారు. కుటుంబంతో సంతోష సమయం గడుపుతారు. రుచికరమైన ఆహారం ఆస్వాదిస్తారు. ఉద్యోగులు, వ్యాపారులు మంచి ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ జీవితం గడుపుతున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం నిండి ఉంటుంది. పరిహారం: శివుడిని దర్శించండి. మకర రాశి. ఈ వారం మీకు చాలా మంచిది. కుటుంబ సభ్యుల ప్రేమ మరియు ఆప్యాయతలను చూసి మీరు చాలా సంతోషంగా ఉంటారు. దీంతో కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. గృహ ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం సాధారణంగా ఉంటుంది. మీరు యాత్రకు వెళ్లాలని ఆలోచిస్తారు, కానీ ప్రస్తుతం సమయం అనుకూలంగా లేదు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులు పనిపై పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించాలి. కుంభరాశి. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ పెరిగిన ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో కొన్ని కొత్త సమస్యలు రావచ్చు. ఉద్యోగస్తులు చాలా కష్టపడాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులు మీ పనిలో మీకు సహాయం చేస్తారు. పరిహారం: పేదలకు అన్నదానం చేయండి. మీనరాశి. ఈ వారం ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. వారం మొత్తం సంతోషంగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న వారికి ఆ సంతోషాన్ని పంచుతారు. వైవాహిక జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారు ఈ వారం కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఉద్యోగులు మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారులు లాభాలు ఆర్జిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడమే మంచిది. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి.